లత ఎంత చెప్పినా వినకుండా పిల్లలకు మాత్రం డబ్బా పాలే పడుతుంది.
ఎవరు చెప్పినా వినే పరిస్థితిలో లేదు లత.
ఎంత చెప్పినా వినకుండా లత డబ్బా పాలు ఎందుకు పడుతుందో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే ఇల్లు ప్రశాంతంగా ఉంది. మధ్యాహ్నం రెండున్నర అవుతుంది అనమాట. ఇప్పుడు మాత్రం మా బుజ్జి పాప ఇద్దరు బజ్జున్నారు. ఒక్కసారి చూపిస్తా చూడండి. ఒకరికి మాత్రం ఊయల ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆరు నూరైనా నూరు నూట పదైనా కూడా అంతే చిన్న ఊయల ఉండాల్సిందే.
ఆ, అంతే.
చాలామంది ఏమన్నారంటే ఇరవై ఒకటి అంటే బారసాల చేసే వరకు కూడా ఊయల్లో వేయొద్దని అన్నారు. చిన్న నువ్వు హాయ్ చెప్పలే.
హాయ్.
అది ఎండకు పోయేస్తున్నాడు కాబట్టి ప్రతిసారి తలకాయల గుడ్ల గుడ్డ కట్టుకొని ఉంటున్నాడు.
ఏది ఎండ ఎట్టుందని సించుతుంది ఎండ.
విపరీతం ఉందన్నమాట. అయితే ఊయల కట్టొద్దని అన్నారు. కాకపోతే మాకు చెప్పింది ఏంటంటే వాళ్ళకు అన్ని డేస్ వరకు ఊయల కట్టకుండా ఉంటే మాత్రం బాగుండదు కనుక నార్మల్గా ఊయల కట్టండి, ఊయల్లో వేసేది వేరే ఉంటుంది కాబట్టి అంతే కదా చిన్న, అది సాంప్రదాయంగా అది వేరే రకంగా చేద్దాం.
ఆ,
ఇప్పుడైతే పిల్లలు ఇప్పుడు ఏడవకుండా ప్రశాంతంగా బజ్జోవాలంటే మాత్రం ఇట్లా ఊయల ఖచ్చితంగా కట్టాలని అన్నారు.
ఇప్పుడు వాళ్ళు ఏడవకుండా
అందుకోసమే మేము ఊయల కొనుక్కు రాలేదు, ఇట్లా నార్మల్గా ఇట్లా కట్టి ఇట్లా వేసినామన్నమాట. అది ఇంకొకటి ఏంటంటే లతమ్మ డబ్బా పాలు ఇస్తుంది, డబ్బా పాలు ఇస్తుంది అంటే మాకు కూడా చాలా ప్రాబ్లమే అవుతుంది. డబ్బా పాలు వాళ్ళకి తెలియక డబ్బా పాలు ఇస్తుంది. నువ్వు తిను బా. అమ్మో లతమ్మ చూడండి, ఇంత టైం అవుతుంటే తినకుండా ఉంటావా? వాళ్ళకు ఫీడింగ్ ఇవ్వడము అది చేయడం ఇది చేయడం చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. అయినా కూడా అదొక హ్యాపీనెస్ కదా. ఏం తింటున్నావు అబ్బా?
ఏం తింటావు? అన్నము, పప్పు,
అన్నము పప్పు
సేమియా పాయసం.
సేమియా పాయసం. మరి మాకు చూపించాలా లేదా అన్నము పప్పు సేమియా పాయసం అంటే?
నువ్వు అడగలే, నేను చూపిలే.
అంతే అంటావా? ఎవరు చేసినారబ్బా? నువ్వే చేసినావా ఇవన్నీ?
ఎవరు నేను చేసేంత టైం ఉందా?
అబ్బా అన్నీ దగ్గర పెట్టి పడేసేటట్టుంది.
కాలుతుంది అది, నువ్వు పడేసేటట్టున్నావు.
సేమియా సేమియా పాయసం కాలుతుంది కాబట్టి నాకు కూడా మాట సేమియా పాయసం కాడికి వెళ్ళిపోయింది. సేమియా పాయసం చేసినాడు చిన్న. మాకైతే వంట చేసేంత ఇప్పుడు లేదనమాట. ఎందుకనంటే మాకు మా బుజ్జి పాపాయలతో సరిపోతుందన్నమాట. ఎవ్వరికి తీరిక దొరికినా కూడా వాళ్ళ దగ్గరే కూర్చోవడం. ఇప్పుడు వాళ్ళు కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుకుంటారనమాట, మళ్ళీ వెంటనే లెగిసేస్తారు. అయితే నేను విషయం చెప్పడం అయితే మధ్యలో స్టాప్ చేసి స్టాప్ చేసేసి వేరే ఏదో చెప్తాను కదా, డబ్బా పాల గురించి కదా. ఇంకొకటి ఏంటంటే డబ్బా పాలు మేము ఎందుకు పడుతున్నామంటే ఫస్ట్ మనం పాలు దేనితో ఇచ్చినాం చిన్న, చూడండి ఒకసారి
ఉగ్గు గిన్నెలతో
చూడండి.
వీటితో తాపినాం, ఉగ్గు గిన్నెలతో.
ఇది పెద్ద పాపది,
ఇది చిన్న పాపది.
ఇది చిన్న పాపది అనమాట. ఈ ఉగ్గు గిన్నెలతో మాత్రమే తాగగలిగినారు. అది మాకు ఒక పెద్ద టాస్క్ లాగా చాలా ఇబ్బంది పడిపోయినాం మేము. ఆ నైట్ టైము డే టైము ఏ టైం లేకుండా ఆ టైంలో వాళ్ళు ఏడవడము, మేము పాలు తీసి దీంట్లో పోసుకుంటూ ఫీడింగ్ ఇచ్చే వరకు అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. మళ్ళీ వాళ్ళు ఏంటంటే పిల్లలు ఇట్లా తాగిపిస్తుంటారు, ఇట్లా అంటూ ఉంటారు, ఉలికి పడ్డట్టు చేస్తూ ఉంటారు, నిద్రపోతూ పాలు తాగుతూ ఉంటారు కాబట్టి.
నీ ప్లేట్ పెట్టు.
చూసినా లేబ్బా కింద అన్నం పెట్టింది లతమ్మ మరీ ఇంత అన్నమాట.
నోట్లోకి పొడుచుకుంటాను.
నోట్లో తగులుతాను.
చాలాసార్లు కూడా పొడుచుకుంది. అది కూడా మాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఆ తర్వాత పెద్ద పాప ఏం చేసిందంటే అమ్మ దగ్గర డైరెక్ట్గా ఫీడింగ్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేసింది. అదొక హ్యాపీనెస్. ఎందుకనంటే ఈ ఉగ్గు గిన్నెల కష్టం తగ్గిందని అనుకున్నాము. తర్వాత పాపకు కూడా, చిన్న పాపకు కూడా ట్రై చేస్తే మాత్రం అసలు తీసుకోలేదనమాట. అది కూడా ఇబ్బంది అయిపోయింది. తర్వాత డబ్బా, ఆ డబ్బా చూపించాను. మెయిన్గా మేము డబ్బా పాలు పట్టించడానికి కారణం ఏంటంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి, అందులో ట్విన్స్లో అయితే ఇవి నార్మల్ కామన్ ప్రాబ్లమ్స్ అని అందరు కూడా చెప్తున్నారనమాట. మా బుజ్జి పాపాయి,
బుజ్జి బాలబుడ్డి
బుజ్జి పాల బుడ్డి చూడండి. అయితే డబ్బా పాలు పట్టించొద్దు, డబ్బా పాలు పట్టించొద్దు అని అన్నారు. ఆవు పాలు, డబ్బా పాలు, ఏ పాలు అవేవి కాదనమాట.
పౌడర్ పాలు అవేమి కాదు, వాళ్ళ అమ్మ పాలే.
అయితే ఆ అమ్మ పాలే. కాకపోతే డైరెక్ట్గా ఫీడింగ్ తీసుకోలేరంట ట్విన్స్లో. డైరెక్ట్ ఫీడింగ్ తీసుకోలేరు కాబట్టి ఫస్ట్ ఉగ్గు గిన్నెతోటి, తర్వాత మదర్ దగ్గర ఫీడింగ్ అట్లా తీసుకోవడం వల్ల వాళ్ళకి కన్వీనియంట్గా అయ్యి వాళ్ళు అనుగుణంగా తీసుకోగలుగుతారు. కానీ చిన్న పాప మాత్రం అట్లా తీసుకోలేకపోయింది అనమాట. చిన్న పాప తీసుకోలేకపోయేసరికి మాకు అది ఇబ్బంది అయిపోయి మేమేం చేసినామంటే పాలు తీసి, అది చాలా ఇబ్బంది. ఎంత అంటే అది ఒక చాలా ఇబ్బంది అన్నమాట. అది మేము చెప్పలేము, కళ్ళతో డైరెక్ట్గా చూసినాం కాబట్టి నేను మీకు చెప్తాను అట్లా అన్నమాట.
బాహుబలిలో క్లైమాక్స్ ఇద్దాం అన్నట్టు.
ఎందుకంటే అది ఒక చాలా ఘోరం. అది అది ఒక మదర్కి, లేడీస్కి మాత్రమే తెలుస్తుంది. అది మేము కళ్ళతో చూసినాం కాబట్టి నేనైతే మిల్క్ అంటే చిన్న పాపకు తీ తీసిన ప్రతిసారి దేవుడా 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 అనుకుంటూ తీసిన. ఎందుకంటే ఫస్ట్ డెలివరీకి చాలా ఇబ్బంది అవుతుంది. అందులో కూడా న్యాచురల్గా మనం ఫీడింగ్ ఇచ్చింది వేరే ఉంటుంది, మనం మిషన్తో లాగింది వేరే ఉంటుంది అనమాట. మిషన్ చూపించు చిన్న, ఆ మిషన్ కూడా చాలా ప్రాబ్లము. లాగేసరికి మొత్తం నరాలన్నీ లాగేస్తాయంట. అయినా కూడా బాగా ఓర్చుకుంది, ఏం కాదు ఏం కాదు అంటుందన్నమాట. ఎందుకనంటే చిన్న పాపకు పాలు ఉండే కాబట్టి. ఇది మిషన్ ఒకసారి ఇటు కింద చూపించండి. మిల్క్, పిల్లల మిల్క్ చూపించొద్దని చిన్న ఇట్లా పట్టుకుని ఉన్నాడు అనమాట. ఇందులో మిల్క్ తీసి రెడీ పెట్టినాం. ఇది మిషను, మిషన్ కనిపిస్తుంది మన బోరింగ్ లాగా ఉందన్నమాట. ఇది చా పాత మోడల్ బోర్ లాగా ఉందన్నమాట.
పాత మోడల్ బోరు
చాలా అంటే చాలా కష్టము. దాంతో మిల్క్ తీసి ఆ బుజ్జి డబ్బాలో పోస్తే మన బుజ్జి పాపాయి తాగుతారనమాట. అప్పుడు కొంచెం రిలాక్స్గా పడుకుంటారు. అది కూడా చాలా ప్రాబ్లం అయింది. చాలామంది కూడా కామెంట్లో ఏమన్నారంటే, మీరు డబ్బా పాలు ఇస్తున్నారు, అమ్మ పాలు డైరెక్ట్గా ఇవ్వండి, వాళ్ళకి అన్ని పోషక విలువలు అన్నీ దక్కుతాయంటే, మేము ఒకటే అమ్మ పాలే ఇచ్చేది, కాకపోతే డబ్బాలో వేసిస్తున్నామని. పాపం లతమ్మ ఇప్పుడు తింటుంది. రెండున్నర అవుతుందా? అంతే కదా, రెండున్నర అవుతుంది అనమాట.
అవుతుంది రెండున్నర. వాళ్ళు ఇప్పుడు పండినారు, ఏం చేసాము?
ఇప్పుడు పడుకున్నారనమాట. మాకు పడుకున్న తర్వాతనే స్వర్గం అన్నీ. అందుకోసమే ఇల్లంతా మొత్తం సర్దుతున్నాము చూడండి. వాళ్ళు హ్యాపీగా పండుకుంటే మాకు ఒక హ్యాపీనెస్ అనమాట.
పెద్ద పాప పాలు తాగుతాది, ఏడుస్తుంది, పాలు తాగుతుంది ఏడుస్తుంది, పాలు తాగుతుంది ఏడుస్తుంది.
అది చాలా చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది. పెద్ద పాప కింద పడుకొని ఉండి పాలు తాగి గయ్యమని కేక పెట్టేస్తుంది అనమాట. ఎందుకని ఎత్తు బాగా అలవాటు అయిపోయింది, కొంచెం పాలు తాగాల, ఎత్తుకోవాలా, ఒకరు అటు ఇటు తిరగాల. ఆ చిన్న పాప అయితే కొంచెం అట్లా ఏం లేదు, కొంచెం పీస్ఫుల్లే. కాకపోతే వామిటింగ్ అయితే ఎక్కువ, వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ ఉంది కదా చిన్న, అట్లా అనమాట.
అవును,
సిరప్లు అయితే వాడుతున్నాము. కాకపోతే ఇంకా డైరెక్ట్ ఫీడింగ్ అయితే అమ్మ దగ్గర తీసుకోలేదు. అమ్మ దగ్గర ఫీడింగ్ తీసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఇచ్చేది మాత్రం అమ్మ పాలు అనమాట. చాలామంది డబ్బా పాలు డబ్బా పాలు మీ పిల్లలకి డబ్బా పాలు ఇవ్వ డబ్బా పాలు ఇస్తున్నారు, అమ్మ పాలు ఇవ్వండి అని అంటున్నారు.
పౌడర్ పాలు అట్లాంటివి కల్తీ పాలు కాదు, వాళ్ళ అమ్మ స్వచ్ఛమైన తల్లి పాలే.
తల్లి పాలే అనమాట. మేము అట్లా ఇట్లా ఏమి ఇవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయంట. మేము చాలా విన్నాము, మనకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు చెప్తానే ఉంటారు కదా, అమ్మ పాలకు మించినంత స్వచ్ఛమైన పాలు ఏవి ఉండవు అంటారు కాబట్టి
అవును, మ్యాక్సిమము తల్లి పాలు లేకపోతేనే డబ్బా పాలు పట్టేది ఎక్కువ.
అదన్నమాట. మాకైతే అంటే వాళ్ళు తాగేది కూడా చిన్న కొద్ది కొద్దిగా క్వాంటిటీ కాబట్టి ఆ క్వాంటిటీని కూడా మనం అమ్మ పాలు ఇవ్వకపోతే బాగుండదు కనుక ఇది స్పెషల్గా వీడియో చేసి పెట్టడానికి కారణం ఏంటంటే డబ్బా పాల వల్ల అనారోగ్యం వస్తుంది, డబ్బా పాలు ఇస్తున్నారు.
కొద్ది కొద్దిగే కదా
ఇంకొకటి పిల్లల తలకు క్యాప్ పెట్టండి, ఇంకోటి ఏంటి తలలు స్ట్రేట్గా పెట్టండి, మీ సోది ఆపేసి స్ట్రేట్గా పెట్టండి అంటే వాళ్ళు ఎవరి పిల్లలైనా కూడా ఎనీ టైం స్ట్రేట్గా ఉండదు, ఎట్లా అన్నా పెట్టండి స్ట్రేట్గా ఉండదంట.
ఉండరు.
నేను కొందరిని కనుక్కుంటాం కదా మన సందులో వాళ్ళని.
ఇప్పుడు చిన్న పాప నిద్రపోతుంది కాబట్టి స్ట్రైట్గా ఉంది తల.
ఆగో చూడండి, పెద్ద
ఇది నేను చుట్ట చుట్టు పెట్టినా కాబట్టి స్ట్రైట్గా ఉంది.
ఈ
మళ్ళీ ఒక్కరో మెలక వచ్చిందంటే ఇంకా అది తీసేంతవరకు ఏడుస్తుంది.
పెద్ద పాప అంటారా ఊయల్లో స్ట్రేట్గానే పడుకుంటారు కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. కాకపోతే మనం తలకు పెట్టేటి అన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకోటి కూడా తీసుకున్నాడు చూడండి, చిన్న డీమార్ట్కి పోయి తెచ్చినాడు అనమాట. ఆతృత ఎక్కువ చిన్నకి, ఎందుకంటే మనము పిల్లలను సేఫ్గా చూసుకుంటేనే కదా మనకు బాగుంటుందని. ఇవి బెడ్ లాంటివి అనమాట, చిన్న చిన్న స్మాల్ స్మాల్ బెడ్స్ తీసుకొని వచ్చాడు. ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి అయితే ఫుల్ కలర్ కనిపిస్తుంది కదా, ఇలా ఎంత స్మూత్ స్పాంజ్ ఉందంటే ఇంకా నేను చెప్పలేను అనమాట, అంత స్మూత్ స్పాంజ్. ఇక్కడ ఏటవాల్గా ఉంది, ఇట్లా ఏటవాల్గా ఉందన్నమాట. ఎట్లా అంటే మనకు సీట్ ఎట్లుంటుంది, కారు సీట్ ఎట్లుంటుంది, ఇట్లుండి ఇట్లుంటుంది కదా, ఇట్లుంటుంది కదా, కింద హైట్లా పైన సన్నగా ఉంటుంది కదా, ఆ పతలాంగా ఉండేదేమో నడుము కిందికి వేయాలన్నమాట పిల్లలకి, అట్లా వేయాలన్నమాట.
క్రాస్గా పడుకుంటారు పిల్లలు ఇట్లా.
అట్లా వేసి పిల్లలను పడుకోబెట్టాలన్నమాట. అన్నీ వెతికి అన్నీ తీసుకొని వస్తున్నాడు, రెండు తీసుకొని వచ్చినాడు. మేమైతే ఒక్కటి తీసుకొని రమ్మని చెప్పినాం, ఎందుకంటే చిన్న పాప
ఒక్కటి తీసుకురాకూడదు కదా, ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరు రెండు తీసుకురావాలి.
చిన్న పాప మంచం పైన పడుకో పడుకుంటారు, పెద్ద పాప అయితేనేమో ఇట్లా ఊయల్లో పడుకుంటారు కాబట్టి ఒకటి తీసుకురమ్మంటే లేదు, పెద్ద పాప అంటే చిన్నన్నకు బాగా ఇష్టం కాబట్టి ఒకటి four ninety nine four ninety nine పెట్టి డీమార్ట్లో అయితే తీసుకొని వచ్చినాడు అనమాట.
ఏదైనా ఇష్టం అని కాదు, పిల్లలు ఇద్దరు పుట్టినప్పుడు ఇద్దరికి తేవాల.
అదన్నమాట.
వాళ్ళు యూజ్ చేయని చేయకపోని
అది మేమైతే డబ్బా పాలు వాడట్లేదు, వాడం కూడా. ఒకవేళ ఇక తప్పదు అంటే వాడాలి కదా చిన్న, అంతే అమ్మ పాలు వస్తున్నాయి కాబట్టి మేము డబ్బా పాలు అయితే వాడట్లేదు.
తప్పదంటే వాడాలా?
ఎందుకంటే వాళ్ళకు కొద్ది రోజుల పాటు అమ్మ పాలు వచ్చిన రోజులు ఇవ్వాలన్నమాట. దానికోసం అయితే మాకు చాలామంది చాలా టిప్స్ అయితే చెప్పినారనమాట. తెల్లవాయి కదా చిన్న,
తెల్లవాయి అన్నంలో వేసుకొని తినాలి,
తినాలి, ఎగ్గు తినాలి, తెల్లవాయి కారం తినాలి, మెంతిపప్పు తినాలి, ఇంకేం తినాలని చెప్పినారు చిన్న, బ్రెడ్ తినాలి, బ్రెడ్ పాలు తినాలి.
బ్రెడ్ పాలు తినాలి.
తనకు సరిపోయేంత డైట్ మాత్రం ఖచ్చితంగా ఇస్తున్నాం. కాకపోతే టయానికి ఫుడ్ అయితే తినలేకపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు లేస్తూ ఉంటారు, పడుకుంటూ ఉంటారు కాబట్టి అది మాత్రం ఇబ్బంది అన్నమాట. పిల్లలకు మాత్రం డబ్బా పాలు కాదు, అమ్మ పాలే. అమ్మ పాలు తీసి డబ్బాలో వేసి తాగిపోయడం వల్ల అవి డబ్బా పాలుగా కన్వర్ట్ అయిపోతున్నాయి అనమాట. అదొకటి. ఇంకొకటి భుజం మీద బర్ఫింగ్ చేయమంటున్నారు. డైరెక్ట్గా భుజం మీద బర్ఫింగ్ చేస్తే వామిటింగ్ వచ్చేస్తుందంట. ఆ పిల్లల్ని మాకు ఇచ్చినప్పుడే డాక్టర్ గారు ఏం చెప్పినారంటే,
ఆ వామిటింగ్ రాకనే బెడ్స్ తెచ్చింది, వామిటింగ్ రాకూడదనే.
బెడ్స్ తేవడం ఇంకొకటి. అదేంటంటే ముందు కూర్చోబెట్టి బర్ఫింగ్ చేసిన తర్వాత భుజం మీద వేసుకుని బర్ఫింగ్ చేయాలి. తర్వాత ఇట్లా అమ్మ ఇట్లా పైన వేసుకుని వేస్తే వాళ్ళకు కొంచెం ఆ ఫీలింగ్ అమ్మ కడుపులో ఉన్నట్టుగా ఉంటుందంట. దానివల్ల అన్నమాట అన్ని రకాలుగా చెప్పినారు కాబట్టి అంతంత ప్రాసెస్ అయితే ఉంది. ఇది డౌట్ పడే వాళ్ళకైతే డౌట్ క్లియర్ అయిపోయిందని నేను అనుకుంటున్నా. అమ్మ పాలే మాత్రం వాడుతున్నాము పిల్లలకు, డబ్బా పాలు మాత్రం కాదు. ఎవరు మాత్రం తప్పుగా అనుకోవద్దు. వీడియోలు తీస్తున్నారు, సోది పెడుతున్నారు, పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి అంటే మా ప్రాణం మీద మాకు తీపి టెన్ పర్సెంట్ ఉంటే వాళ్ళ మీద తీపి మాకు థౌజండ్ పర్సెంట్స్ థౌజండ్స్లో ఉందన్నమాట, ల్యాక్స్లలో ఉంది. ఎందుకంటే ఏమంటారు, మాకు ఒక కొత్త రిలేషన్ అంతే కదా చిన్న, ఒక కొత్త బాండింగ్ అనమాట. ఎందుకంటే ఎవరి దగ్గర ఏ బాండింగ్ తీసుకున్నా కూడా కొంచెం డిఫరెంట్గానే, మన ముందట ఒకటి మాట్లాడుతున్నారు, వెనక ఒకటి మాట్లాడుతున్నారు. మన అని అనుకుంటే కొంచెం అంత ఉండదు కాబట్టి మాకు అట్లా ఏం లేదనమాట. వాళ్ళ మీద అయితే ఖచ్చితంగా కేర్ తీసుకుంటున్నాం. టోపీలు అంటే హీట్ కాబట్టి టోపీలు డాక్టర్
టోపీలు పెట్టద్దని డాక్టరే పెట్టద్దని, ఈ హీట్కు వాళ్ళకు పెట్ట పెట్టుకోలేరు, ఏడుస్తారు, వద్దు తీసేయండి అని.
అన్నారు కాబట్టి పెట్టట్లేదు అదన్నారు అనమాట. లతమ్మ మాత్రము చెవులో అయితే ఇప్పుడే ఉండే దూది, అప్పుడే
తలకు
ఉంది.
ఒక పక్క ఉంది, ఒక పక్క లేదు. పాప ఆమె తలకాయ నొప్పి, తలకాయ నొప్పి అంటే తలనొప్పి ఏం కాదు, పాపం చాలా స్ట్రెయిన్ అవుతుంది అనమాట. ఈ ఉడక్కి ఈ విసుక్కి తల్లి అంటే చాలా గ్రేట్ అంతే కదా చిన్న.
అంతే.
వాళ్ళన్నీ కంట్రోల్ చేసుకోవాలన్నమాట, అన్నీ మెయింటైన్ చేసుకోవాలి ఫుడ్ విషయంలో కానీ ప్రతి ఒక్కటి కూడా. మీరు కూడా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త ఉండండి, ఎందుకంటే ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి. ఇక మేము కూడా తినేసి కొద్దిగా అట్లా రిలాక్స్ అవుతాం అనమాట. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. బాయ్.
బాయ్.